అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో తెలుగుదేశం పార్టీ రాజకీయం ఏ విధంగా ఈ మధ్యకాలంలో ఉందంటే కుటుంబాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారిని, షర్మిల గారిని అడ్డం పెట్టుకొని ఏ విధంగా ఇబ్బందులు పెడతా ఉన్నారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. సో అదే విధంగా కూడా నియోజకవర్గాల మీద కూడా కుటుంబాల్లో చిచ్చులు రాజేసే విధంగానే రాజకీయం చేస్తూ ఉన్నారు. సో దానికి ఉదాహరణగా రాజోలు నియోజకవర్గంలో అమూల్య అనే ఒక ఆమెకి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. సో అక్కడ ఎమ్మెల్యే జనసేన పార్టీకి సంబంధించినటువంటి దేవవరపు వరప్రసాద్ గారు. సో ఇక్కడ అమూల్య గారు మాజీ మంత్రి అయినటువంటి గొల్లపల్లి సూర్యారావు గారి కుమార్తె. ఆయన గొల్లపల్లి సూర్యారావు గారు రాష్ట్రం అంతా తెలిసినటువంటి ఒక గొప్ప నాయకుడు. సో ఆయన 2014 ముందు తెలుగుదేశం పార్టీలోకి రావడం, సో 2014 ముందు ఆయన కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవి చేయడం, ఇవన్నీ కూడా జరిగింది. సో 2014లో టీడీపీ పార్టీలో ఎమ్మెల్యేగా చేసి 2019లో కంటెస్ట్ చేసిన ఓడిపోయిన. సో 2024 సమయంలోకి టీడీపీ ఆయనకి టికెట్ ఇవ్వకుండా ఆయన్ని అవమానించడం జరిగింది. సో ఇప్పుడు ఆయన వైసీపీలోకి జాయిన్ అయిన రెండో రోజునే ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు గొల్లపల్లి సూర్యారావు గారి నాయకత్వం రాజోలు నియోజకవర్గంలో ఏ విధంగా ఉంటుందని తెలుసు కనుక ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం జరిగింది. సో అనూహ్యమైనటువంటి పరిణామాలు మొన్న ఆయన ఓడిపోవడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా పార్టీని ఆయన ఎక్కడ కూడా వదలకుండా ఆ నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఆయనే ఉంటూ ఆ నియోజకవర్గంలో కార్యకర్తలకి, నాయకులకి అందరికీ అండగా ఉంటా ఉన్నారు. సో ఎక్కడ కూడా ప్రజా సమస్యల మీద మాట్లాడుతూ ఇవన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాడు. సో ఆయన్ని ఏదో ఒక విధంగా దెబ్బ కొట్టాలంటే ఈ అమూల్య గారు అనే గొల్లపల్లి సూర్యారావు గారి వాళ్ళ అమ్మాయి తెలుగుదేశం పార్టీ నాయకులతో పాటు కొంచెం సన్నిహితంగానే ఈ మధ్యకాలంలో మెలుగుతూ ఉంది. సో ఆవిడ్ని తీసుకొని ఆవిడకి ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ వాళ్ళ నాన్నగారేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈవిడేమో తెలుగుదేశం పార్టీలో రెండు నియోజకవర్గాలకి తండ్రి కూతురు ఇద్దరు ఇన్ఛార్జీలుగా వేరు వేరు పార్టీల్లో ఉండబోతూ ఉన్నారు. సో అది నిన్నే ఆవిడకి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇవ్వడంలో అయితే మనం తప్పు పట్టడం అవసరం లేదు, కానీ ఇక్కడ గొల్లపల్లి సూర్యారావు గారి కుమార్తెని ఎందుకు తీసుకున్నారనేది మనం ఆలోచించాల్సిన విషయం. సో ఆవిడ ఇంతవరకు ఏంటంటే రాజకీయ అనుభవం అంటే అనుభవం ఉంది, కానీ ఏంటంటే వాళ్ళ తండ్రి గారి వెనకాల ఆయనకు ప్రచారం చేయడం ఆ విధంగా ఉండడం జరిగింది. అయితే కొంతమంది ఏం చెప్తా ఉన్నారంటే 2024లో ఆవిడ జనసేన పార్టీ తరఫున ఎమ్మెల్యే టికెట్ అడిగింది, సో అప్పుడు ఇవ్వలేదని చెప్పేసి కొంతమంది అయితే చెప్తా ఉన్నారు. సో నిజంగా ఏంటంటే ఇక్కడ గొల్లపల్లి సూర్యారావు గారికి ఏదో ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియా ద్వారా చేస్తూ ఉన్నారు ప్రచారం. సో గొల్లపల్లి సూర్యారావు గారు ఆయన ఒక గొప్ప నాయకుడు, కానీ ఏంటంటే వాళ్ళ అమ్మాయిని వాళ్ళ రాజకీయ అవసరాల కోసం ఆ నియోజకవర్గంలో గొల్లపల్లి సూర్యారావు గారిని ఎదరికి వెళ్ళనివ్వకుండా, ఆయన్ని గెలవనివ్వకుండా అడ్డుపడడానికి మాత్రమే వాడతారా లేదా చూడగలగాలి. ఎందుకంటే శివరాఖరి వస్తువులకి గొల్లపల్లి సూర్యారావు గారిని ఏ విధంగా అయితే టికెట్ ఇవ్వకుండా ఆయన్ని పక్కన పెట్టారో, సో అదే పరిస్థితి మరి వీళ్ళ అమ్మాయికి కూడా వస్తుందా లేదనేది ముందు ముందు చూడగలగాలి. ఎందుకంటే రాజకీయాలు ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. గొల్లపల్లి సూర్యారావు గారు లాంటి ఒక గొప్ప నాయకుడికి టికెట్ ఇవ్వకుండా అవమానించినటువంటి పార్టీలోకి వాళ్ళ అమ్మాయి గారు ఈరోజు మరి ఇన్ఛార్జ్ తెచ్చుకోవటం, సో వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఈవిడ తెచ్చుకోవడం అనేది కాదు, కానీ గొల్లపల్లి సూర్యారావు గారిని దెబ్బకొట్టాలంటే ఈ గొల్లపల్లి అమూల్య గారిని తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు భావించినట్టుగా ఉన్నారు. సో ఆ విధంగా అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. ఏంటంటే గొల్లపల్లి సూర్యారావు గారు పేరు చెప్తే రాష్ట్రం అంతా కూడా తెలిసినటువంటి నాయకుడు. అలాంటి నాయకుడిని దెబ్బ కొట్టడానికి నియోజకవర్గాల మీద ఇప్పుడు అస్త్రాలు తెలుగుదేశం పార్టీ ఉపయోగిస్తున్నట్టుగానే మనకి కనపడతా ఉంది.